ప్రగతి నగర్ కుత్బుల్లాపూర్లో ఈటల రాజేందర్ ఆధ్వర్యంలో చేరికలు జరిగాయి. పలువురికి పార్టీ కండువా కప్పి బీజేపీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ స్థానిక సంస్థల్లో గెలిచిన కార్పొరేటర్లు, సర్పంచులు, కౌన్సిలర్లు వంటి వారు సాధారణంగా అధికార పార్టీలో చేరడానికి మొగ్గు చూపుతారన్నారు. ప్రభుత్వ ప్రలోభాలకు లొంగకుండా బీజేపీ పార్టీలో నిజాయితీని గుర్తించి ఈ పార్టీలో చేరడం చాలా సంతోషమని ఈటల తెలిపారు. ప్రజలు మెచ్చే పద్ధతిలో వారికి సేవ చేయడమే రాజకీయ పార్టీ కర్తవ్యమని ఈటల అన్నారు.
పార్టీలు మార్పించుకున్నాడో అదే కల్చర్, అదే పరంపర ఇవాటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నారు.
నువ్వే నువ్వే నీదే వస్తుంది.
ఇతర పార్టీలలో ఉన్న నాయకులని ప్రలోభ పెట్టడం, వెలగట్టడం, వాళ్ళకైనా పనులు పెండింగ్ ఉంటే, బిల్లులు పెండింగ్ ఉన్నా లేదా పనులు కావాలన్నా లేదా ఇతరత్ర అవసరాలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు గుర్తు చేయడం, వాళ్ళని ప్రెషర్ పెట్టడం, తీసుకుపోవడం ఈ మధ్యకాలంలో ఎక్కువ కొనసాగుతుంది.
కెమెరా వస్తుంది, ఎందుకు తీసుకోవాలి? కెమెరా వస్తుందన్న. ఈ పక్కది
రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పంటలు ఎండిపోకుండా చూస్తాడని, కరెంటు మంచి క్వాలిటీ ఇస్తాడని, ఇచ్చిన హామీల మీద దృష్టి పెడతాడని, తెలంగాణ అభివృద్ధిలో భాగం పంచుకోవడని చెప్పి భావిస్తే, ఆనాడు ప్రగతి భవన్లో కూర్చున్న కేసీఆర్ ఫక్తు రాజకీయాల గురించి ఎట్లా ఆలోచించిండో, ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఫక్తు రాజకీయాల గురించి ఆలోచిస్తున్నారు తప్ప గెలుపు గురించి, ఇతర పార్టీల నాయకుల గురించి ఆలోచిస్తున్నారు తప్ప ప్రజల గురించి మాత్రం పట్టించుకోవట్లేదు.
కెమెరా వస్తుంది. కెమెరా వస్తుంది, అటు పెట్టుకో.
కానీ ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న వాతావరణం ఏంటంటే, ఎట్టి పరిస్థితులలో మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి భావిస్తూ ఉంటే, ఆ ప్రవాహాన్ని అడ్డుకునే క్రమంలో ఇవాళ పార్టీల నాయకులను, ఇతర పార్టీల నాయకులను చేర్చుకునే ప్రయత్నం ఏదైతే ఉందో, నాయకులు పోయినంత మాత్రాన ఇవాళ ఇంత వాతావరణం మోడీ గారిని గెలిపించుకునే సంకల్పాన్ని ఎవరు దెబ్బతీయలేరు.
నా కెమెరా వస్తుంది.